హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. నేను చూపిస్తున్న ఇక్కడ చీర వచ్చేసి జిమ్మి పట్టు శారీ అనమాట. ఇప్పుడు ఎక్కువ ట్రెండీగా ఎక్కువ శారీస్ అయితే వెళ్తున్నాయి కదా, ఇవేనండి. ఈ ప్యారెట్ గ్రీన్ అయితే చాలా బాగుందనమాట. దీని మీదకి వచ్చేసి బ్లాక్ అండ్ బ్లౌజ్ వచ్చింది. కాంబినేషన్ అయితే సూపర్ ఉందనమాట, అద్దరిపోయింది కలర్ అయితే. దీనికైతే రౌండ్ నెక్ బ్లౌజు కటింగ్ చేయమని అయితే చెప్పారు. ఇంకా అలాగే ఈ బ్లౌజ్కి అయితే కొంచెం మనకి మగ్గం వర్క్ హ్యాండ్స్కి వచ్చినట్టయితే వచ్చినాయి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చిన్న మీకు ఒక రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో అయితే మీకోసం అయితే ఉన్నాయండి. మీకు ఏ ఒక్క వీడియో కావాలన్నా బ్లౌజులకు సంబంధించి ప్రతిదీ కూడా నేను మెన్షన్ చేశాను అనమాట. మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ ఏమని మీకు అయితే రిక్వెస్ట్ కోరుకుంటూ ఈ బ్లౌజ్ని అయితే నేను నెక్ అయితే డీప్ నెక్ పెట్టాను అనమాట, రౌండ్ నెక్. అలాగే ఫ్రంట్ వచ్చేసి క్రాస్ నెక్ బ్లౌజ్ అండి. ఇది హ్యాండ్స్ మొత్తం బ్లౌజ్ అంతా కటింగ్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ మీద పెట్టి అయితే చూపిస్తున్నాను అనమాట. బ్లౌజ్ మొత్తం ఇలాగా లాస్ట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చాను. ఈ స్టిచ్చింగ్ వీడియో అయితే మీకు చూపించలేదు కానీ బ్లౌజ్ ఎలా వచ్చింది అన్నది చూపిద్దామని చెప్పి అయితే ఈ షార్ట్ వీడియోలో అయితే పెడుతున్నాను అనమాట. మీకు నచ్చినట్లయితే కనుక కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. శారీ అయితే మొత్తానికి అయితే చాలా బాగుంది, ఫుల్ వర్క్ వచ్చింది, చూడడానికి బాగుంది. అలాగే వెయిట్ లెస్ ఉందనమాట, ఎక్కువ బరువు అయితే లేదనమాట. ఇదిగోండి శారీకి అయితే ఫాల్స్ వేసేసాను. ఇక్కడైతే మూడు సూదులు రెండు సూదులు ఇరిగిపోయినాయి, మూడోది అయితే పెట్టానండి. ఈ స్టోన్ వర్క్ ఫాల్స్ వేయడానికి చాలా కష్టం. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫినిషింగ్ అనేది ఈ విధంగా ఇచ్చాను అనమాట, నీట్ ఫినిషింగ్. అలాగే మనకి చూడడానికి కూడా సింపుల్లను పెట్టి కుట్టాను అనమాట. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసేసేయండి. Like, share and subscribe. Thanks for watching. Bye bye.